హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ DSC మిత్రులకు ఈ వీడియోలో నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, AP DSC close అవుతుంది అయిపోయినట్టే రెండు వేల ఇరవై DSC ఎండింగ్ వచ్చేసినట్టు అందరికీ కాల్ లెటర్స్ ఈరోజు సెకండ్ లిస్టు వాళ్ళు కూడా పంపిస్తున్నారు. రేపు రేపు మాపు థర్డ్ లిస్టు, ఈ విధంగా థర్డ్ లిస్ట్ క్లోజ్ చేస్తారు. సో నెక్స్ట్ ఏంటి? TET notification. First TET notification, తర్వాత DSC నోటిఫికేషన్. TET నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది? కొంతమంది ఈ నెలలో వస్తుందని, కొంతమంది అక్టోబర్లో వస్తుందని, కొంతమంది నవంబర్లో వస్తుందని, ఈ విధంగా రకరకాల సమాచారం న్యూస్ అనేటటువంటిది వాట్సాప్లో వస్తుంది, సోషల్ మీడియాలో వస్తుంది. నేనేమనుకున్నానంటే నెక్స్ట్ మంత్ మొదటి వారంలో టెట్ నోటిఫికేషన్ ఇచ్చేసేసి డిసెంబర్ జనవరిలో ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు అనుకున్నాను. నెక్స్ట్ జనవరిలో జాబ్ క్యాలెండర్ వస్తుంది andhrapradesh సంబంధించి. ఆ జాబ్ క్యాలెండర్లో DSC నోటిఫికేషన్ ఉంటుంది. జాబ్ క్యాలెండర్లో గ్రూప్స్ ఉంటాయి, అదేవిధంగా పోలీస్ ఉంటుంది, నెక్స్ట్ DSC ఉంటుంది. వీటిలో జాబ్ క్యాలెండర్ జాబ్ క్యాలెండర్ వీటిని అలర్ట్ చేస్తున్నారు. కాబట్టి మీరేం చేయాలి, ఎప్పటి నుంచే మీరేం చేయాలి, మీరు ఎలా ప్రిపేర్ అవ్వాలి? గతంలో చాలా తప్పులు దొర్లినాయి, DSC రాదని, టెట్ వస్తుందని రకరకాలైనటువంటి సోషల్ మీడియాలో న్యూస్ హల్చల్ చేయటం వల్ల మీరు కొంతమంది దెబ్బతిన్నారు. తక్కువ టైం ఇవ్వటం వల్ల మీ ప్రిపరేషన్కి దెబ్బతింది. కానీ ఇప్పుడు ఇప్పుడు నేనేమంటానంటే టెట్ మినీ DSC అనుకోండి, అదేవిధంగా మార్చి ఏప్రిల్లో DSC ఉంటుంది. నేను అనుకున్నా మన ఏప్రిల్ ట్వంటీ ఎయిత్ లాగానే మళ్ళా చంద్రబాబు నాయుడు పుట్టినరోజులో DSC వస్తుంది, జూన్లో ఎగ్జామ్ జరుగుతుంది. ఇది నో డౌట్ ఎట్ ఆల్. నలభై ఐదు రోజులే టైం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. DSCకి నలభై ఐదు రోజులే ఉంటుంది. టెట్ కూడా ఒక రెండు నెలలు మూడు నెలల లోపే, రెండు నెలలు మ్యాక్సిమం రెండు నెలలు ఇస్తాడు అనుకుంటున్నాను, లేదా మూడు నెలలు మ్యాక్సిమం అయితే మూడు నెలలు అంటే టెట్ కూడా. DSC కూడా ఫార్టీ ఫైవ్ డేసే టైం ఇస్తాడు, అది మీకు షెడ్యూల్ కూడా వస్తుంది. మరి మీరేం చేయాలి?
ఇప్పుడు మీరు రాదని రా రానటువంటి వాళ్ళు ఉన్నారు, కన్ఫర్మ్ అయిపోయింది. నెక్స్ట్ నే నేనేమంటానంటే బోర్డర్లో ఉన్నటువంటి వాళ్ళు, రానటువంటి వాళ్ళు ఎవరైతే బోర్డర్లో ఉన్నారో, ఒక హాఫ్ మార్కు డిజిట్లో మిస్ అయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇప్పటి నుంచి మేల్కోండి, మాతో చేయకలపండి, నాతో. ఎస్, మిమ్మల్ని ఏ విధంగా తీసుకురావాలి. ఫస్ట్ టెట్లో మీకు మంచి మార్కులు, నా నా టార్గెట్ మీకు టెట్లో మంచి మార్కులు తీసుకురావాలి. రెండు వేల ఇరవై ఐదు టెట్లో రేపు ఇచ్చేటటువంటి టెట్ నోటిఫికేషన్లో కనీసం ప్రతి ఒక్కరు కూడా నూట ఇరవై నూట ముప్పై మధ్యలో మార్కులు వచ్చే విధంగా చేసుకోవాలి. అది నా టార్గెట్, ఫస్ట్ మీకు ఇచ్చేటటువంటి టార్గెట్. దానికి మేమేం చేస్తామంటే రకరకాల, ఈరోజే మరి ఆఫీస్కి మీరు కాల్ చేస్తే ఇమ్మీడియట్గా ఆ టెట్కి సంబంధించినటువంటిది షెడ్యూల్ మీకు ఇస్తున్నాం. టెట్కి సంబంధించినటువంటి షెడ్యూల్ ఏంటి, టెట్కి సంబంధించినటువంటి షెడ్యూల్ ఏంటి, మీకు వీడియోస్తో పాటు వీడియోస్తో పాటు యూనిట్ టెస్ట్లు, డివిజన్ టెస్ట్లు, రివిజన్ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లు, యూనిట్ టెస్ట్లు, డివిజన్ టెస్ట్లు, రివిజన్ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లు. ఈ విధంగా నెక్స్ట్ రేపు ఎస్జిటి అంటే పేపర్ వన్ సంబంధించినటువంటి థర్డ్ టు టెన్త్ క్లాస్ వరకు హిస్టరీ ఏమైనా ఉంటే ముందు హిస్టరీ, తర్వాత జాగ్రఫీ, అదేవిధంగా సివిక్స్, ఇవన్నీ కూడా పెండింగ్ అన్ని కూడా కంప్లీట్ చేస్తున్నాము. ఒక పక్క ఇంగ్లీష్ మీడియం, ఒక పక్క తెలుగు మీడియం, ఆ విధంగా చేసుకుంటూ మిమ్మల్ని మీకు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు టెస్ట్లు పెట్టుకుంటూ ప్రతిరోజు ఒక టార్గెట్ మీకు ఎన్ని ఎన్ని వచ్చే మార్క్స్ ఎప్పటికప్పుడు ఆ మార్క్స్ మీకు అనౌన్స్ చేసుకుంటూ మీ మీకు ఉన్నటువంటి సబ్జెక్ట్ డౌట్ లేకుండా చేసుకుంటూ ముందుకెళ్ళడమే ప్రథమ కర్తవ్యం. సో దీనికి మీకు ఈ ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా మీకు పెడుతున్నాము. ఏది వీడియోస్ ప్లస్ టెస్ట్లు. ఈ టెస్ట్లు మీరు ఎక్కడ కూడా బయట కొనాల్సిన ప్లెంటీ ఆఫ్ టెస్ట్లు, డివిజన్ టెస్ట్లు, అదేవిధంగా రివిజన్ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లు, ప్లెంటీ ఆఫ్ టెస్ట్లని ఏర్పాటు చేస్తున్నాము. ముందు టెట్, అదేవిధంగా D S C separate, TET folder separate, D S C folder separate. ఈ విధంగా కొత్త సబ్జెక్టులు, కొత్త టెక్స్ట్ బుక్స్ ని చెప్పుకుంటూ అదేవిధంగా ఎప్పటికప్పుడు అను బుక్స్ ని మీ ముందుకి తీసుకొచ్చేస్తాం అన్నమాట. ప్రతి రోజు ప్రతిరోజు ఎవరైతే సపోజ్ ఈ రోజు చేస్తున్నారు అనుకోండి, మీకు కొంత రేటు అది ఫిక్స్ చేస్తున్నారు. ఒకసారి చూడండి, మీకు యాప్లో అవన్నీ యాప్ ప్లే స్టోర్కి వెళ్ళి యాప్ను డౌన్లోడ్ చేసుకొని యాప్లో పెట్టే పెడుతున్నారు. మీకు టెస్ట్లు ప్లస్ వీడియోస్ అన్ని కూడా మీకు కేవలం పది పదిహేను వందల రూపాయలకే మీకు అందిస్తున్నారు. ఇది రేపటి నుంచి, ఈ రేపు ఈ రోజు నుంచేనా, ఈ రోజు నుంచే మీకు ఈ ఉపాధ్యాయ దినోత్సవం మూడు వేల రూపాయల టెస్టులు, మూడు వేల రూపాయలు ఉన్నటువంటి కోర్సుని మీకు పదిహేను వందలకే మీకు అందించడం జరుగుతుంది. అదే విధంగా ఓకే చూడండి, A P TET A P TET paper paper one A. దీంట్లో ఏముంటుంది మీకు కోర్సు ఏముంటుందంటే మీకు third third to third to eighth level level ninth and tenth సంబంధించిన అన్ని సబ్జెక్టులు దీంట్లో ఏర్పాటు చేస్తున్నాము ఇదే ఫోల్డర్లో. అదేవిధంగా వీటితో పాటు అన్ని డివిజన్ టెస్ట్లు, రివిజన్ టెస్ట్లు, యూనిట్ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లు అన్ని కూడా మీరు సపరేట్గా కొనవసరం లేదు. రకరకాల మీరు వెయ్యి రూపాయలు పెట్టి రెండు వేలు పెట్టి బయట కొంటున్నారు, ఏం కొనవసరం లేదు. మీకు ఏ ఏ టు జెడ్ ఇదే ఫోల్డర్లో ఇదే ఫోల్డర్లో మీకు కేవలం పదిహేను వందలకి, అన్నిటికీ పదిహేను వందలకే, ఈ పదిహేను వందలకే మీకు ఏర్పాటు చేస్తున్నాము. ఈ రోజు నుంచి మీకు అందుబాటులో తీసుకొస్తున్నాము. యూనిట్ టెస్ట్లు కూడా ఉన్నాయి. నెక్స్ట్ రేపు రేపు నేను ఈ డివిజన్ టెస్ట్కి గ్రాండ్ టెస్ట్కి అన్ని షెడ్యూల్ పెట్టేస్తాను. ఏ ఏం లేదు, రెండు రోజులు సపోజ్ సోమవారం డివిజన్ టెస్ట్ అనుకుందాం అనుకోండి, డివిజన్ టెస్ట్కి సిలబస్ పెడతాం. ఫస్ట్ కామన్ పేపర్ లేపేద్దాం, తెలుగు, ఇంగ్లీషు, చైల్డ్ డెవలప్మెంట్ లేపుతాం. తెలుగు అది అది అవి ఎస్జిటి వాళ్ళకైతే ఎస్జి స్కూల్ అసిస్టెంట్ ఎస్జిటి వాళ్ళకి కామన్ కాబట్టి ఇవన్నీ లేపేద్దాం. First division test, revision test, unit test, grand test ఇవన్నీ కూడా లేపేద్దాం ఫస్ట్. ఒక ఒక రెండు రోజులకు ఒకసారి సపోజ్ సోమవారం డివిజన్ డివిజన్ టెస్ట్ అన్నాం అనుకోండి, మేము ముందే సిలబస్ పెట్టేస్తాం. డివిజన్ టెస్ట్ పెట్టేసిన తర్వాత సోమవారం రాస్తారు. ఒక రెండు రోజులు గ్యాప్ వస్తుంది, ఒక రెండు రోజులు గ్యాప్ వస్తుంది. అంటే టెస్ట్ వన్ డివిజన్ టెస్ట్ వన్కే సోమవారం, అదేవిధంగా డివిజన్ టెస్ట్ టూకి మంగళ బుధ మంగళ బుధవారం మీకు చదువుకుంటా చదువుకోవడానికి ఇచ్చేసేసి గురువారం division test two division test two next division test అయిపోయిన తర్వాత నెక్స్ట్ డివిజన్ డివిజన్ టెస్ట్ త్రీకి సంబంధించినటువంటి సిలబస్ పెడతారన్నమాట. గురువారం గురు శుక్ర శని రెండు రోజులు గ్యాప్ ఉంది. ఆదివారం నెక్స్ట్ డివిజన్ టెస్ట్ టూ లేదా త్రీ. ఈ విధంగా డివిజన్ టెస్ట్ ఒక ఫైవ్ అయిపోయిన వెంటనే రివిజన్ టెస్ట్లు ఏది division test one two three four five వాటి మీద రివిజన్ టెస్ట్, రివిజన్ టెస్ట్ అన్ని అయిపోయిన వెంటనే గ్రాండ్ టెస్ట్. ఈ విధంగా మీకు ఎప్పటికప్పుడు మేము ఇచ్చేట ఇచ్చేటటువంటి క్వశ్చన్స్ కంపల్సరీగా వాటి నుంచి వచ్చేటటువంటి క్వశ్చన్స్. కాబట్టి ఇప్పుడు టీచర్స్ కూడా రాయాలి, టెట్ అనేటటువంటి టీచర్స్ కూడా రాయాలి. టీచర్స్ ప్రమోషన్ కావాలన్నా లేదా ప్రమోషన్ వచ్చినటువంటి వాళ్ళు ఒకవేళ పోస్ట్ కంటిన్యూ కావాలంటే టీచర్ టెట్ అనేటటువంటిది రాయాలి. ఎస్జిటి నుండి స్కూల్ అసిస్టెంట్కి ప్రమోషన్ అయినటువంటి వాళ్ళందరూ కూడా లేదా ప్రమోషన్ కావాలి అన్నటువంటి వాళ్ళు కూడా టెట్ అనేటటువంటిది రాయాలి. కాబట్టి మీకు టెట్లో మంచి మార్కులు ఏ విధంగా సాధించ పెట్టాలనేటువంటి నాకు తెలుసు కాబట్టి, మీకు ఎలా డోస్ ఇవ్వాలనేటువంటి నాకు తెలుసు కాబట్టి కాబట్టి ఈ టెట్ పేపర్ వన్ ఏ అనేటటువంటి ఉంటుంది. నెక్స్ట్ అదేవిధంగా A P TET A P TET paper two A paper two A ఇది సిక్స్త్ టు టెన్త్ ఉంటుందన్నమాట. Sixth to tenth inter inter కూడా యాడ్ అవుతాయి అన్నమాట. Sixth to tenth new text books, new text books, new text books Andhra Pradesh లో న్యూ టెక్స్ట్ బుక్స్. అదేవిధంగా తెలంగాణలో అయితే ప్రజెంట్ ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్ టెక్స్ట్ బుక్స్ మారలా. కాబట్టి new text books. Next tenth class old text book కూడా చదవండి, ఎందుకంటే ఓల్డ్ టెక్స్ట్ బుక్ కూడా బాగానే ఉంది, వదిలిపెట్టద్దు. దాని నుంచి కూడా ఒకటి రెండు క్వశ్చన్స్ రావడానికి అవకాశం ఉంది. కాబట్టి మేము న్యూ అండ్ ఓల్డ్ కలిపి టెన్త్ న్యూ తో సహా బుక్స్ ని మీకు అందుబాటులో తీసుకొస్తున్నాం. ఈ బుక్స్ కూడా మీకు ఈ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా మేము ఇచ్చేటటువంటి బుక్స్ ఏంటి అంటే మీకు కంటెంట్ లో ఆల్ కంటెంట్స్ పేపర్ వన్ సంబంధించినటువంటి పేపర్ వన్ పేపర్ వన్ కి సంబంధించిన వన్ ఏకి సంబంధించినటువంటి all contents all contents next next Telugu English child development, next try method try method ఈ విధంగా content up to tenth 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 up to up to tenth new new text book తో సహా ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. So this is our plan. మిమ్మల్ని టెట్లో ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఎందుకు అంటే టెట్లో వచ్చినటువంటి మార్కులు బట్టి మీ DSC స్కోరు, DSCలో పోస్ట్ అనేటటువంటి ఆధారపడి ఉంది. కాబట్టి టెట్లో మంచి మార్కులు తెచ్చుకోండి. టెట్ ఒక DSC అనుకోండి, టెట్ ఒక DSC అనుకోండి. కాబట్టి టెట్లో మంచి స్కోరు సాధించండి. మన మన పోస్ట్ వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా టెట్లో పదిహేను మార్కులు పద్దెనిమిది మార్కులు ఈ విధంగా కలిసినటువంటి వాళ్ళే. టెట్లో ఇంకోటి కూడా చెప్తున్నాను, పాయింట్ జీరో జీరో వన్లో కూడా పోయినటువంటి వాళ్ళు చాలా మంది కోకలు అనమాట, ఎక్కువ ఉన్నారన్నమాట. కాబట్టి డిజిట్లో మార్కులు తగ్గుతున్నాయి అంటే because of TET, టెట్లో వచ్చినటువంటి పర్సెంటేజే డిజిట్లో రావడం జరుగుతుంది అనమాట. కాబట్టి మీరందరూ చక్కగా ఒడ్డెక్కాలి. ఈ సంవత్సరం ఒక సంవత్సరం పెట్టుకోండి, మార్చి మీ టార్గెట్ ఏప్రిల్, ఏప్రిల్ DSC. మీరు DSC వచ్చే వరకు మొత్తం టోటల్ క్లోజ్ చేసుకోవాలి, టోటల్ క్లోజ్ చేసుకోవాలి. ఈ టెట్కి మూడు నెలలు ప్లాన్ ఎట్లా ఉంటుంది, ఈ మూడు నెలలు డివిజన్ టెస్ట్లు ఎట్లా ఉంటాయి, రివిజన్ టెస్ట్లు ఎట్లా ఎట్లా ఉంటాయి, యూనిట్ టెస్ట్లు ఎట్లా ఉంటాయి, గ్రాండ్ టెస్ట్లు ఎట్లా ఉంటాయి అనేది నేను అప్లికేషన్ ఇంట్రెస్ట్ ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మీకు టెస్ట్ల పేర్లు కూడా పెడతాను. ఒకటి ఏదో ఉదాహరణకి శివాజీ, ఛత్రపతి శివాజీ టెస్ట్ అని, ఈ విధంగా రకరకాల డివిజన్ టెస్ట్లు ఒక్కొక్కటి ఒక్కొక్క అబ్దుల్ ఏపీజే అబ్దుల్ కలాం రివిజన్ టెస్ట్ అని, అదేవిధంగా యూనిట్ టెస్ట్లు, ఈ విధంగా పేర్లు కూడా పెడతాం మనం, మంచి మంచి పేర్లు కూడా పెడదాం. కాబట్టి మీరు బాగా చదవండి, నేనుండా మీకు. గతం గత మర్చిపోండి, పాత గాయాలు మర్చిపోండి, గాయాల గురించి ఆలోచించమాకండి. ఈ రోజు చేసినటువంటిది రేపు భవిష్యత్తుకు పునాది అవుతుంది. భవిష్యత్తుని చూసి భయపడ భయపడద్దు.
నేను ప్రతిరోజు రేపు ఎల్లుండి నుంచి హిస్టరీ వస్తున్నారు. టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి history text, new text books ఉన్నటువంటి అవన్నీ కూడా క్లోజ్ చేస్తున్నారు. తర్వాత జాగ్రఫీ, తర్వాత సివిక్స్, ఈ విధంగా మీకు రివిజన్. నెక్స్ట్ ఇంకోటి కూడా చెప్తాను, మెంటార్షిప్. మెంటార్షిప్ ఇప్పుడే కాదు, ఒక నెల అయిన తర్వాత ఈ లోపు రికార్డెడ్ వీడియోస్ టెస్ట్ రాయండి. మిమ్మల్ని నెక్స్ట్ రివిజన్లో మెంటార్షిప్ క్లో క్లాసులు కూడా డైవర్ట్ చేస్తాం, కొంచెం మీకు డిస్కౌంట్ ఇచ్చేసేసి మెంటార్షిప్ కూడా మీకు ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి ఆఫ్లైన్ కోచింగ్లు అన్నీ కూడా స్టార్ట్ అవుతున్నాయి ఒక ఐదారు రోజుల్లో. మీరేం చేస్తారంటే ఆన్లైనే కాదు ఆఫ్లైన్ కూడా వెళ్ళండి. ఆఫ్లైన్ కోచింగ్ సెంటర్లు కూడా, ఇంకా ఆన్లైన్ అయితే ఎక్కడ వెళ్ళొద్దు, మీకు ఆన్లైన్ మన సరిపోతుంది. మీరు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఆఫ్లైన్ కోచింగ్కి వెళ్ళి మీరు ఒకసారి ఎంక్వైరీ చేసుకుని ఆఫ్లైన్ కోచింగ్ చేశారండి. నెక్స్ట్ ఆన్లైన్ మన మెటీరియల్ ఎప్పటికప్పుడు మీకు మీ ముందుకు తీసుకొస్తున్నాం కాబట్టి, రేపటి నుంచే మీకు మెటీరియల్ సప్లై చేస్తున్నాం కాబట్టి మీరందరూ కూడా ఆఫీస్కి, anupublications ఆఫీస్కి nine four nine zero seven five zero one three సెవెన్కి, అదేవిధంగా double nine four nine one nine seven two one టూకి, వీటన్నిటికీ ఈ నెంబర్తో మీరు ఈ వీడియోస్ వచ్చిన వెంటనే కాంటాక్ట్లో ఉండగలరు. Thank you.